మన మహిళా రెజ్లర్ వినేష్ ఫోగాట్ మొట్టమొదటి మన దేశానికి సిల్వర్ మెడల్ని ఖరారు చేసిన మహిళగా రికార్డ్ సాధించింది. నిన్న సెమీఫైనల్స్ క్వాలిఫై అయ్యి, అది కూడా ఆషామాషిగా కాదు, నాలుగు సార్లు గోల్డ్ మెడల్ సాధించినటువంటి ప్లేయర్ని ఓడించి ఫైనల్స్కి వచ్చింది. రేపు ఖచ్చితంగా గోల్డ్ మెడల్ తీసుకొస్తుంది అని అందరూ ఆశించారు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు ఉదయం ఆమెను డిస్క్వాలిఫై చేశారు. ఆమె పోటీ చేస్తున్న యాభై కేజీల ఫ్రీస్టైల్ విభాగంలో వంద గ్రాముల బరువు పెరిగిన కారణంగా ఆమెను డిస్క్వాలిఫై చేశారు. మన భారత టీం చాలా రిక్వెస్ట్ చేశారు, ఎలాగైనా సరే కాంపిటీషన్కి ముందు తగ్గించే ప్రయత్నం చేస్తామని చెప్పారు. మన క్రీడాకారులు పీటీ ఉష లాంటి వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. అయినా ఎలాంటి ప్రయోజనం లేదు, డిస్క్వాలిఫై అయిపోయారు. ఇప్పుడు చాలా అనుమానాలు తలెత్తుతున్నాయి. ఏం జరిగి ఉంటుంది, ఇంత సడన్గా ఎందుకు జరిగింది? సెమీఫైనల్స్ వరకు వచ్చిన వ్యక్తి అంత ఆషామాషిగా వెయిట్ మేనేజ్మెంట్ తెలియకుండా ఉంటారా? ఫైనల్స్ అంటే అది ఎంత సీరియస్నెస్ వాళ్ళకి తెలియదా? ఎన్నిసార్లు Asian Games, Commonwealth Games medals తీసుకొచ్చి ఇంతకాలం పాటు ప్రాక్టీస్ చేసి డైలీ వాళ్ళ ప్రాక్టీస్లో వాళ్ళ ప్రధానమైనటువంటి first and foremost thing weight management. వాళ్ళకి ఎలా మెయింటైన్ చేయాలో తెలుసు, ఏం చేస్తే ఎంత వెయిట్ పెరుగుతారో తెలుసు, అది ఎట్లా మేనేజ్మెంట్ అండర్ కంట్రోల్లో ఉండాలో వాళ్ళకి తెలుసు. అంత తెలిసినప్పుడు అంత ఈజీగా అంత చిన్న తప్పు వినేష్ నుంచి జరుగుతుందా అనేటువంటిది పెద్ద ప్రశ్న. కానీ టెక్నికల్గా ఒక్కోసారి బాడీలో చేంజెస్ ఏదైనా కారణం వల్ల హండ్రెడ్ గ్రామ్స్ అంటే కొంచెం నీళ్లు తాగినా కూడా వెయిట్ మేనేజ్మెంట్లో తెలుసు, వెయిట్లో తెలిసిపోతుంది. మరి టెక్నికల్గా జరిగి ఉండవచ్చు, ఎందుకంటే వాస్తవంగా ఏం జరిగిందో తెలియకుండా మనం ఏమీ మాట్లాడలేం. వినేష్ ఒక విన్నరే, సెమీఫైనల్స్ క్వాలిఫై అవడమే చాలా పెద్ద విషయం. కాబట్టి ఇందులో ఆమె తప్పు లేదు. కాకపోతే దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, కొంతమంది నేతల మాటలు, వాళ్ళ ట్వీట్లు ఇక్కడ మనం ఆలోచించాలి. వీళ్ళని చూస్తే, వీళ్ళ ప్రవర్తన చూస్తే నిజంగానే కుట్ర చేశారా అనిపిస్తోంది. వినేష్ ఫోగాట్ గుర్తుంది కదా, సంవత్సరం క్రితం లైంగిక వేధింపులు జరిగాయని సాక్షి మలిక్, వినేష్ ఫోగాట్, బజరంగ్ పూనియా వీళ్ళందరూ రోడ్ల మీద రోజుల తరబడి ఆందోళన చేశారు ఒక నీచుడికి వ్యతిరేకంగా. ఒక బీజేపీ లీడర్ బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ తమను లైంగికంగా వేధిస్తున్నాడని, మహిళల్ని ఎక్కడంటే అక్కడ పట్టుకుంటున్నాడని, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నాడని ఆందోళన చేసి పోరాటం చేస్తే ఎవ్వరూ పట్టించుకోలే. ప్రధానమంత్రికి లెటర్ రాశారు వినేష్ ఫోగాట్, మాకు న్యాయం చేయండి, మేము మీ ఇంటి ఆడపిల్లలం అనుకుని మాకు న్యాయం చేయండి అని అడిగారు. నోరు మెదపలేదు ప్రధాని గారు. ఆ నీచుడి మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోలేదు, ఓపెన్గా తిరుగుతున్నాడు సమాజంలో. పైగా అతని కొడుక్కి ఇప్పుడు టికెట్ ఇచ్చారు, అతనికి ఇవ్వలేదు. అదొక్కటే జరిగిన మార్పు. ఆ దుష్టుడు ఈ వినేష్ పోగాట్ని ఎంత అవమానకరంగా మాట్లాడాడంటే, ఈమె ఒక మంథర, ఒక కైకేయి అంటూ రామాయణంలో ఉన్నటువంటి దుష్ట క్యారెక్టర్స్తో ఆమెను పోల్చాడు. వాస్తవానికి దుష్టుడు అతను, రావణాసురుడు అతను. అలాంటి రావణుడు కష్టాల్లో ఉన్నటువంటి ఆడపిల్లల్ని సీతలు సీతలుగా పోల్చలేక, సీతల్ని వాళ్ళలో చూడలేక కైకేయి మంధరాతో పోల్చాడు ఈ నీచుడు. అలాంటి వాడు ఈరోజు పెద్ద మనిషి సమాజంలో. పైగా మరికొంతమంది కంగన నోరు తెరిస్తే అజ్ఞానం బయటపడేటువంటి, అవివేకం బయటపడేటువంటి, ఏమాత్రం తెలివితేట లేనటువంటి లీడర్గా మొన్నటి వరకు బీజేపీ సపోర్టర్గా ఉండేది. ఇప్పుడు మన కర్మగాలి ఎంపీ అయింది, పార్లమెంటుకు కూడా వెళ్తుంది ఈమె మన ప్రజాప్రతినిధిగా. ఈమె చేసిన ట్వీట్ నిన్న సెమీఫైనల్స్ గెలిచినప్పుడు, గతంలో ఈమె మోదీని తిట్టింది, అయినా కూడా మోదీ సపోర్ట్ చేయడం వల్లే ఒలింపిక్స్ దాకా వెళ్ళింది, అదే మన లీడర్ గొప్పతనం అని చెప్పి మోదీని పొగుడుతూ ట్వీట్ చేసింది నిన్న. ఆ సందర్భంలో పొగిడేటప్పుడు మోదీ సపోర్ట్తో వెళ్ళింది అని మళ్ళీ మోదీ ఇమేజ్ని బిల్డ్ చేసే ప్రయత్నం చేసింది. పైగా ఇంకా సెన్సేషనల్ విషయం ఏంటంటే, మోదీ గారు ఫస్ట్ టైం ట్వీట్ చేశారు ఈమె డిస్క్వాలిఫై అయిన తర్వాత, నిన్న గెలిచిన తర్వాత చేయలేదు. డిస్క్వాలిఫై అయిన తర్వాత చేస్తే ఉద్దేశం ఇందులోనే మొత్తం మతలబు అర్థమవుతుంది. నిన్న డిస్ నిన్న క్వాలిఫై అయినప్పుడు చేసి ఉండి ఉంటే ఖచ్చితంగా ఎలాంటి రాజకీయం లేదు అని అనుకునేవాళ్ళం. కానీ డిస్క్వాలిఫై అయిన తర్వాత తన ఇమేజ్ బిల్డ్ చేసుకోవడానికి ఇప్పుడు దొరికావు మాకు అనే ఒక ఫీలింగ్తో, ఈగో సాటిస్ఫాక్షన్తో సింపతి మెసేజ్ చేశారు. మేమందరం నీకోసం ప్రే చేస్తున్నాం, ఇలాంటి తట్టుకోవడం చాలా కష్టం అని చెప్పి ఈయన గొప్పతనం ప్రజలకు చూపించుకోవడానికి సోషల్ మీడియాలో ఈయన ఇలా ట్వీట్ చేశారని చెప్పి ఈయన ఇమేజ్ బిల్డ్ చేసే ఈ తొత్తులందరూ కూడా దాన్ని ప్రచారం చేయడం కోసం దీన్ని అవకాశంగా చేసుకొని తన వైపు మరల్చుకుని ట్వీట్ చేశారు. ఈ సంఘటనలు చాలుగా నిజంగా కావాలని ఏదైనా జరిగిందా అనడానికి అనుమానాలకు ఊతమిచ్చేలా ఉన్నాయా? ఎప్పుడూ లేనిది. అంత న్యాయ పోరాటం చేసినా మాట్లాడని modi ఈరోజు ట్వీట్ చేయడం, కంగనా కూడా modi గురించి మాట్లాడుతూ ట్వీట్ చేయడం, ఎవరైతే వినేష్ ఫోగాట్ని అప్పుడు డబ్బుల కోసం చేసింది, లేదంటే వీళ్ళందరూ మెడల్స్ తిరిగి ఇవ్వడం ఏంటి, డబ్బులు తిరిగి ఇవ్వాలి కానీ అని చెప్పేసి వీళ్ళకి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వీళ్ళ మీద, వీళ్ళ ఆ డబ్బులు తిరిగి ఇచ్చి పోరాటం చేయాలని కొంత సిగ్గులేని గోధి మీడియా, ప్రజల పక్షాన నిలిచి నాలుగో స్తంభంగా సమాజంలో ఉండవలసిన మీడియా వాళ్ళ చెప్పులు మోస్తూ, వాళ్ళ చెప్పులు తలకెత్తుకుని, వాళ్ళ కాళ్ళు కడుక్కుంటూ వాళ్ళ పాదాక్రాంతమై పనిచేస్తున్నటువంటి ఈ గోధి మీడియా చేసిన ప్రచారం. వీళ్ళని టెర్రరిస్టులు అన్నారు, రాజకీయం కోసం చేశారన్నారు. వాళ్ళు నిజంగా రాజకీయం చేయాలనుకుంటే రెడ్ కార్పెట్ వేస్తారు వాళ్ళకి, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. మీలాంటి నీచులే రాజకీయాల్లో ఉన్నప్పుడు మన దేశ పరువు నిలబెట్టిన క్రీడాకారులు రాజకీయాల్లో రావడం తప్పే ఉంది. ఇంత రాజకీయం చేసినటువంటి వీళ్ళు ఈరోజు వినేష్ గెలుపుని తట్టుకోలేకపోయారు. మరి ఏం చేశారో, ఏం జరిగిందో తెలీదు. రేపు చరిత్ర తిరగరాయబోతున్నటువంటి వినేష్, రేపు modi బండారం వీళ్ళ ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయే పరిస్థితి రేపు గోల్డ్ మెడల్ వస్తే జరిగి ఉండేది. రేపు మొత్తం పరిస్థితి తారుమారై ఉండేవి రేపు ఒక్క రోజులో. అది జరగకూడదు అనుకున్నారో, జరగకూడదని ప్రార్థనలు చేశారో, జరగకుండా ఇంకేదైనా చేశారో తెలియదు, కానీ ఆమె డిస్క్వాలిఫై అయింది. బట్ సెమీఫైనల్స్ గెలవడమే ఒక పెద్ద విజయం. కాబట్టి ఒలింపిక్స్ దాకా వెళ్ళడం, మన దేశం తరపున అంత కష్టపడి ఆమె ఫైట్ చేసిన విధానం అది చూసిన వాళ్ళకి ఆమె విన్నరో కాదో అర్థమైపోతుంది. Thank you friends. Me opinions ఏంటో చెప్పండి.